నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అయితే మనకి సెప్టెంబర్ నెలలో రెండు గ్రహణాలు ఏర్పడుతున్నాయి. మొదటిది 7వ తారీఖు చంద్రగ్రహణం ఏర్పడింది. అది ప్రత్యక్షంగా చూసే సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం. అయితే ఇప్పుడు సెప్టెంబర్ 21న పితృపక్షాల సమయంలో సూర్యగ్రహణం ఏర్పడుతోంది. అయితే చాలా మందికి ఇది అనుమానం రావచ్చు, ఇది ప్రత్యక్షంగా కనపడేదా, పాక్షిక సూర్యగ్రహణమా అనేది మనకి ఒక డైలమా పరిస్థితి ఏర్పడింది. అయితే దీనివల్ల మనకి ఏ సమయంలో పడుతోంది, ఎలాగ జాగ్రత్తలు తీసుకోవాలి, ఇది దేశకాలమాన పరిస్థితులను బట్టి ఎట్లా ఉండబోతోంది అనే వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇది చాలా చాలా తీవ్రమైన సూర్యగ్రహణము. అంటే ఈ మాసంలో పట్టిన రెండు గ్రహణాలు కూడా చాలా తీవ్రమైనవే. అయితే ఇది రేఖాత్మక విశ్లేషణ ప్రకారం మనం చూసినట్టయితే కనుక తక్కువ భాగంలోనే మనకి తక్కువ శాతం మాత్రమే కనబడుతోంది. అంటే పాక్షికము అని చెప్పుకోవచ్చు. అయితే ఈ గ్రహణము ప్రధానంగా దక్షిణ గోళంలోనే ఏర్పడుతోంది, అక్కడ మాత్రమే స్పష్టంగా కనబడుతోంది. అంటే దక్షిణ గోళం అనగానే ఏ దేశాలు వస్తాయంటే కనుక న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలోని తూర్పు ప్రాంతము అంటే ఈస్ట్ సైడు, అంటార్కిటికా, దక్షిణ పసిఫిక్ ప్రాంతాలలోనూ కనబడుతోంది. అంటే ఎక్కువ భాగం అక్కడ కనబడుతోంది. భారతదేశంలో మాత్రం మనకి ఇది కనపడే అవకాశం లేదన్నమాట. అయితే అక్కడ పరంగా అంటే అక్కడ వాళ్ళకి కూడా తెలియాలి కదా ఈ అంశాలు. ఇది మొదటి స్పర్శ అంటే ఫస్ట్ టైము మనకి యూటీసీ స్టాండర్డ్ ప్రకారము 17:30 ఈ సమయంలోను, అంటే వాళ్ళ టైం ప్రకారము. అయితే కనిష్ట గ్రహణము 19:43 యూటీసీ ప్రకారము, చివరి స్పర్శ ఆ సమయము 21:54 యూటీసీ ప్రకారంగా. అంటే ఈ సమయాలు మనకి ఐఎస్టి అంటే ఇండియన్ స్టాండర్డ్ టైమింగ్స్, ఇది వాళ్ళ టైమింగ్స్ కాబట్టి అక్కడ చూసే ప్రేక్షకులకు ఈ సమయాలను అందుబాటులోకి ఇచ్చానన్నమాట. అయితే మరి ఇది ఎలాంటి ఫలితాలు ఇస్తుంది? అక్కడ వాళ్ళకైనా ఇక్కడ వాళ్ళకైనా మొత్తం అందరూ మనుషులే కదా, అందరికీ రాసులు ఉంటాయి కదా, అందరికీ నక్షత్రాలు ఉంటాయి కదా. కొంతమందికి తెలియచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. అయినప్పటికీ ఈ గ్రహాలకి మనుషులు ఒక్కటే కాదు, ఆ నేచరు కూడా ఇందులో అనుభవిస్తోంది. అంటే మనుషులే పాటి కనుక. కాబట్టి ఇది ప్రతి ఒక్కళ్ళకి, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ దేశమైనా, ఏ ప్రాంతమైనా సరే ఇవి అనేవి జరుగు తీరతాయి. కాబట్టి ఇది నాకు వర్తించదు, మా దేశానికి వర్తించదు, మా వాళ్ళకి వర్తించదు అనేది లేదు. మనిషి అనే ప్రతి ప్రాణికి వర్తించేదే. అయితే మరి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ పాక్షిక గ్రహణము కన్యా రాశిలో సూర్యుడికి సంబంధించి ఏర్పడుతోంది కాబట్టి మరి శాస్త్ర సంబంధిత astrology ప్రకారము కొన్ని మార్పులకు దారితీస్తుంది. అది ఏ ప్రాంతమైనప్పటికీ చాలా చేంజెస్ వస్తాయి. గ్రహణాలు అంటేనే చేంజెస్ వస్తుంది ప్రకృతిలోనూ మనిషిలోనూ కూడా. అయితే మరి ఎలా ఉండబోతోంది, ఏం పరిహారాలు చేసుకోవాలి అంటే కనుక ఈ గ్రహణ సమయంలో ఆహారం తీసుకోవడం అనేది నిషిద్ధము, అది రూల్డ్ అవుట్, అది దాన్ని కాదనలేని సత్యము. అయితే వ్యాయామాలు చేయడము, వర్కౌట్స్ చేయడము, నాకేంటి పర్వాలేదు అని అనుకుని వర్కౌట్స్ చేయడము, ఇలాంటివి ప్రకృతికి కానీ ధర్మానికి కానీ లేదా గ్రహాలకి కానీ ఎదురు పెడితే పరిణామాలు మనకి తెలుసు ఎలా ఉంటాయో. అయితే ప్రముఖమైన నిర్ణయాలు తీసుకోవడం కూడా మనం ఈ సమయంలో చెయ్యరాదు. అంటే ఆ నిర్ణయాలు వికటిస్తాయన్నమాట. గ్రహణం అంటేనే చెడు కదా, కాబట్టి ఆ చెడు సమయంలో, టాక్సిక్ సమయంలో ఎటువంటి పనులు చెయ్యకూడదు. ఏ పనులు చెయ్యాలి అంటే కనుక మంచి పనులు చెయ్యండి. అంటే దైవ ధ్యానము, మంత్రధ్యానము, లేదా అంటే మంచి మంచి దానాలు ఇలాంటివి చేసుకోవాలి. అయితే మరీ ముఖ్యంగా ఈ మిథున, కుంభ, ధనస్సు, కన్య, మీనము ఈ రాశులలో ఉండే వాళ్ళకి ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. అది ఏ దేశంలో ఉన్న వాళ్ళైనా సరే, అమెరికాలో ఉండనండి, న్యూజిలాండ్ లో ఉండనండి, పసిఫిక్ లో ఉండనండి, భారతదేశంలో ఉండనండి, ఎవరికైనా ఈ గ్రహాలు, రాసులు, నక్షత్రాలు కామను. అది కాదు అనడానికి దాన్ని పరిమితికి మించి ఎవరూ లేరు కదా, పుడుతున్నారు కదా. ఆ పుట్టినప్పుడు సమయం ఉంటుంది, నక్షత్రం ఉంటుంది, గ్రహం ఉంటుంది, ఇవన్నీ ఉన్నప్పుడు ఫలితాలు కూడా ఉంటాయి కదా. కాబట్టి నాన్ సెన్స్ అనడానికి ఇక్కడ అవకాశం లేదు. అనుకుంటే అది అప్ టు you. అయితే ఏ రాశుల వాళ్ళకి ఎక్కువగా చూపిస్తుందంటే మళ్ళా చెప్తున్నాను, మిథునము, కుంభము, ధనస్సు, కన్యా, మీనము ఈ గ్రహణ సమయంలో ఏ దేశంలో ఉన్న వాళ్ళైనా జాగ్రత్తలు పాటించుకోండి. అయితే ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇస్తోంది, దేశకాలమాన పరిస్థితులను బట్టి ఎలా ఉండబోతోంది అనేది మీకు సవివరంగా తెలుస్తాను, అయితే తెలియచేస్తాను. అయితే ఈ రాశులకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే కనుక ముందుగా జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే గ్రహణ సందర్భంగా నిర్ణయాలు తీసుకోవద్దు, ఆర్థిక వ్యవహారమైన లావాదేవీలు జరపవద్దు, బాధ్యతలు ఏదైనా అంటే ఆ సమయానికి చేయవలసిన పనులు వాయిదా వేసుకోండి. తర్వాత పరిహారంగా ఏం చేయాలంటే సూర్యోదయం అయిన తర్వాత సూర్యుడి జపము, సూర్యుడి ఆరాధన, సూర్యుడి మంత్రము చేసుకోవడము, అనుష్ఠానం చేసుకోవడము, దాన ధర్మాలు చేసుకోవడము ఇలాంటివి చేసుకోవాలి. అయితే ఈ సమయంలో మీరు నిష్టగా నియమంగా ఉండాలి. ఏది పడితే తినేయడము, మాంసము, మద్యము, ఇంకా ఇతరత్ర చెత్త చెదారాలు ఇలాంటివేవి పాటించకండి. దాని ఇంపాక్ట్ కూడా మీరే అనుభవించవలసి వస్తుంది. అయితే ఈ వీటి పరంగా మరి ఇవన్నీ ఎలా ఉన్నాయి, మనుషులకి ఎట్లా వర్తిస్తాయి అంటే మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తోంది అనే అంశాన్ని ఇప్పుడు కూలంకషంగా తెలుసుకుందాము. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి ఈ సూర్యగ్రహణ ప్రభావము అంత పెద్దగా ఏమీ కనపట్లేదు, అన్ని రకాలుగా చాలా చక్కగా ఉండబోతోంది.
అదృష్టం కొంతమేర తగ్గవచ్చు, కానీ అంటే 100%లో ఒక 2% అదృష్టం తగ్గవచ్చేమో, కానీ మిగతా అన్ని అంశాలలో కూడా చాలా చక్కగా ఉండబోతోంది ఈ మకర రాశి వాళ్ళకి. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, వ్యవసాయ పరంగా, రాజకీయ పరంగా, కుటుంబ పరంగా ఇలా అన్ని రకాలుగా వీళ్ళకి విశేషమైన విజయాలు, సక్సెస్లు, అభివృద్ధి, ప్రయాణాల లాభాలు, ఉద్యోగంలో లాభాలు, తర్వాత కుటుంబంలో లాభాలు, గురువుల ఆశీస్సులు, పెద్దల ఆశీస్సులు అన్నీ కూడా దేవుడి యొక్క ఆశీస్సులు వీళ్ళకి చాలా చక్కగా ఉండబోతోంది మకర రాశి వాళ్ళకి. వీళ్ళు ఈ సమయంలో ఏ పని తలపెట్టినా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి, వృధా చేసుకోకండి. దీంతో పాటుగా మీరు ఈ సమయంలో చేయవలసినది అంటే మీరు ఉదయం పూట సూర్య ఉదయం సమయంలో సూర్యుడికి మంత్ర అనుష్ఠానం చేసుకోవడంతో పాటు సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చుకోవడంతో పాటు ఆదిత్య హృదయాన్ని 3 సార్లు విన్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు. అంటే అన్ని రకాలుగా ఆరోగ్యపరంగా కూడా మీకు ఎటువంటి ఢోకా లేదు, అన్ని రకాలుగా మీకు చాలా చక్కగా ఉండబోతోంది. ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకండి. అయితే ఒకటి, ఏ నిర్ణయాలు ఈ సమయంలో తీసుకోకండి, ఏ కొత్త ప్రయోగాలు ఈ సమయంలో చేసుకోకండి. అంటే నష్టాలేమీ లేవు, కానీ కొత్తగా ఏది ప్రారంభించాలన్నా, ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా, లేదంటే ఏ కొత్తగా పని ఏదైనా సరే కొత్తగా చెయ్యాలి, నిర్ణయాలు తీసుకోవాలి అనే 2 అంశాలను మీరు ఈ రోజుకి ఆపేసినట్టయితే కనుక మిగతా అన్ని రకాలుగా చాలా చక్కగా ఉండబోతోంది. దీంతో పాటు మీరు దానం ఇవ్వవలసినది బెల్లం, తేనె, పసుపు. చాలా గుర్తుపెట్టుకోండి. బెల్లము అంటే అది మీ యథాశక్తి. బెల్లము, తేనె, పసుపు ఈ 3 దానంగా ఇచ్చుకున్నట్టయితే గ్రహణ అనంతరము అనగా మనకి కనిపించకపోయినప్పటికీ సోమవారం నాడు తెల్లవారుజామున 3:30 గ్రహణం పోతుంది. 11 గంటలకు బట్టి 3 గంటల 3:30 గంటలకి గ్రహణం పోతుంది. కాబట్టి తెల్లవారుజామున ఇదే నియమనిష్టలతో మనకి కనిపించకపోయినా ఇదే నియమ నిబంధనలు పాటించుకుని గుడికి వెళ్ళి దేవాలయంలో దానంగా ఇచ్చుకోండి. అయితే స్వామివారికి నిత్య పూజ, సూర్య ఆరాధన చేసుకోండి. వీలైనంత వరకు ఈ రోజు మాంసాన్ని, మద్యాన్ని ముట్టకుండా నియమనిష్టలతో ఉండండి. అంటే ఉపవాసం ఉంటే మరీ మంచిది. ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేసుకోండి. నమస్తే. అయితే ఇది కంక్లూజన్ అన్నమాట. ఇది రాసుల తర్వాత వేసుకోండి. అయితే ఓవరాల్ గా చూసినట్టయితే ఈ పాక్షిక సూర్యగ్రహణము కన్య రాశిలో జరుగుతున్నందువల్ల కన్య, మీన, మిథున, ధనస్సు, కుంభరాశి వాళ్లకు కొంత అంటే ధనస్సు మిశ్రమ ఫలితాలు, వీళ్ళని అంత ఇంపాక్ట్ కనిపించట్లేదు. ఎక్కువగా కనిపించేది కన్య, మీన, కుంభరాశుల వాళ్ళకి చాలా ఎక్కువగా తీవ్రమైన చెడు ఫలితాలను ఇస్తోంది. ప్రభావం కూడా తీవ్రంగా కనిపిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఈ ప్రతికూల ఫలితాలు మనము ఉపశమనం చేసుకోవటానికి సూర్యారాధన తప్పనిసరిగా చేయాలి. దాన ధర్మాలు చేసుకోవాలి. వ్రతాలు, నోములు అంటే వ్రతము అంటే మరి సత్యనారాయణ స్వామి వ్రతము, వినాయక వ్రతము అని కాదు. ఒక నియమం పెట్టుకొని నేను ఈ పని చేస్తాను, ఈ దానం చేసుకుంటాను, ఒక నియమ ప్రకారంగా చేసే పూజలు అన్నమాట. సత్యాచరణ ఉత్తమ పరిహారము. అబద్ధాలు ఆడడం కానీ, ఎవరినో మోసం చేయడం కానీ, ఇతర వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, ఇలాంటి ధర్మానికి విరుద్ధంగా చేసే పనులు ఏదైనా సరే విపరీతమైన పరిణామాలు చూపిస్తాయి. అంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనుకోవచ్చు, వేరే వాళ్ళతో అంటే విచ్చలవిడితనం కానీ, ఇట్లాంటివి ఏవైనా ధర్మానికి విరుద్ధమైన పనులు ఎవరు చేసుకున్నా దాని ఇంపాక్ట్ ఏదో ఒక సమయంలో అనుభవించి తీరవలసిందే. కాబట్టి తెలిసి తెలిసి ఎందుకు నిప్పులో చేయి పెట్టుకోవడము, తప్పు అన్నదానికి దూరంగా ఉంటేనే మంచిది కదా. సో ఈ పరిహారాలన్నీ పాటించుకొని కొంతైనా సానుకూలమైన ఫలితాలు పొందాలి అని కోరుకుంటూ నమస్తే.